మంచిగా కలిసిపోయింది.
పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఇది అమృతం లాంటిది. అవునండి, నిజంగా చిక్కీని ఎవరైనా ప్రతిరోజు తీసుకున్నారంటే వాళ్ళ ఎముకలు ఉక్కులాగా దృఢంగా గట్టిగా అవుతాయి. బెల్లం మంచిది, వేరుశెనగ పప్పు మంచివి, రెండు కలిపి తింటే ఇంకా మంచిది. పప్పు చెక్కని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా క్రిస్పీగా క్రంచీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం పప్పుల్ని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోండి. వాటి పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను కప్పు వేరుశెనగ పప్పుకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఈ గిన్నెతో కొలుచుకున్నాను, ఆ గిన్నెతోనే బెల్లం వేసుకున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. బెల్లాన్ని మంచిగా కరగనిచ్చేసాను. బెల్లం కరిగిన తర్వాత వడగట్టుకున్నాను. బెల్లంలో రాళ్ళుంటాయి, నలకలుంటాయి, గడ్డి ఉండిద్ది. ఆ బట్టీ దగ్గర ఏంటేంటో వేస్తారు. అందుకే మంచిగా బెల్లం వడగట్టుకొని ఇప్పుడు పాకానికి సిద్ధంగా పెట్టేసుకున్నాను.
అమ్మ ఎప్పుడు పప్పు చెక్క పాకం పట్టినా ఒక స్పూన్ పంచదార వేస్తుంది. పప్పు చెక్క క్రిస్పీగా వచ్చిద్దంట. నేను ఈసారి పంచదారని స్కిప్ చేశాను, ఎందుకంటే మా అత్తయ్య చెప్పింది బెల్లంలోనే చాలా పంచదార ఉంది, ఇంకా నువ్వు పంచదార వేయకు అని. బెల్లం అంతా కల్తీయే. ఫ్లేవర్ కోసం ఇలా యాలుక్కాయలు వేసుకోవాలి. పాకం రెడీ అయిపోయిందని చూడగానే తెలిసిద్దా? తెలీదు. ఇలా వాటర్లో వేసుకుంటే పాకం తొందరగా ఆరిపోతుంది. ఆరిపోగానే నోట్లో పెట్టుకుంటే కరకరలాడితే పాకం రెడీ అయిపోయినట్టు. సౌండ్ చూసారా? ఇలా రావాలి. ఇలా వస్తే మన పప్పు చెక్క పాకం పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ బండ మొత్తం మంచిగా క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం నెయ్యి అప్లై చేసేస్తున్నాను. మన పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో సరిపోను పప్పులు పోసుకొని తిప్పేసుకోవటమే. ఇప్పుడు నేను పప్పులు పోసేస్తున్నాను. ఈ పప్పులన్నీ బెల్లంతో కలిసేటట్టు మంచిగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలిపేసుకోవాలి. ఇంకా చూసారా, మంచిగా కలిసిపోయింది. తీగలు తీగలు ఇలా తీగలు తీగలు వస్తే మన పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీన్ని ఇక్కడ వేసేసుకొని ఇలా ఈ చపాతీ కర్ర తీసుకొని మంచిగా ఒకే పప్పు వరుసలో ఫ్లాట్గా చేసుకోవాలి. హడావిడి ఏం పడద్దు, ఇది ఎక్కడికి పోదు, అస్సలు ఆరిపోదు. కొంచెం ప్రశాంతంగానే చేసుకోండి. బాగుందా అసలు? చూసారా, నేను పోసి ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు మీ కళ్ళ ముందే కదా, టూ మినిట్స్ కూడా అవ్వలే నేను పోసి, అప్పుడే మంచిగా లేసి వస్తుంది. ఎలా? మనం బండ మీద నెయ్యి అప్లై చేసాం, అందుకనే మనకి ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది పప్పు చెక్క. చూసారా, ఒకే పప్పు వరుసలో
ఎలా వచ్చిందో మన పప్పు చెక్క. ఒకటే పప్పు, డబలే పడదు ఎక్కడ.
చాలా సింపుల్ పప్పు చెక్క చేసుకోవడం. అమ్మో ఇదంతా మేము చేయలేం, హ్యాపీగా షాప్కి వెళ్ళి హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి ఓ చెక్క కొనుక్కొచ్చుకుంటాం అనుకుంటారా? వాళ్ళు మనలాగా బెల్లం వడగట్టరు, మంచి పప్పులు పోయారు, మంచి బెల్లం అసలు వెయ్యనే వెయ్యరు. ఎందుకు అలా అన్నీ చేసుకోగలిగిన ఓపుకున్నప్పుడు మంచిగా ఇంట్లోనే చేసుకోండి. అసలు చూసారా ఎంత క్రిస్పీగా ఉంటుంది. చిన్న పిల్లల కానించి కడుపుతో ఉన్న వాళ్ళ వరకు అందరూ ప్రతిరోజు ఈ chikki తినాల్సిందే. తింటే ఎంత ఆరోగ్యంగా ఉంటారో తినే వాళ్ళకు మాత్రమే తెలుసు. అంత స్ట్రాంగ్ అవుతాం మనం. డ్రాగన్ సేమ్ నేను చెప్పిన కొలతలు ఫాలో అవుతూ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది పప్పు చెక్క. నాది గ్యారంటీ. రాకపోతే మీరు కామెంట్లో పెట్టండి నాకు పప్పు చెక్క చేయటం రాలేదని. మీ ఇంటికి వచ్చి నేను మీకు ఎలా చేయాలో నేర్పించి వెళ్తాను నిజంగా. మీ అడ్రస్ కూడా పెట్టండి, మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. అప్పుడు నేను వచ్చి హైదరాబాద్లో ఉంటేనే తప్పకుండా అందరూ ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టాలి, మీకు కుదిరిందా కుదరలేదా అని. మీకు కుదరకపోతే మీ ఫోన్ నెంబర్ మీ అడ్రస్ పెట్టండి, నేను మీ ఇంటికి వచ్చి ఎలా చేయాలో మీకు నేర్పిస్తాను. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.